మళ్ళీ టిఆర్ఎస్ తెర మీదకు పార్టీ పేరు మార్పు ఇష్యూ అంటూ నేమ్ చేంజ్ పై ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించాలనే యోచన, దీనికి బలంగా నేతల కామెంట్లు. హరీష్ రావు మెడలో టిఆర్ఎస్ కండువా ప్రత్యక్షం, గులాబీ లీడర్లలో విస్తృతంగా చర్చలంటూ. చూసిరా, ఇగో హరీష్ రావు మెడలో ఏం కనబడుతుందో, ఇది వీళ్ళేనా అని డౌట్ వస్తా ఉంది, ఈయననేనా అని డౌట్ వస్తా ఉంది. ఎందుకు వేసుకున్నాడు అంటారు? మళ్ళా ఏమొచ్చింది? ఇగో మళ్ళీ టిఆర్ఎస్ కనిపిస్తుందా? టిఆర్ఎస్ ఇది ఇలా పార్టీ పేరు టిఆర్ఎస్ఆ బిఆర్ఎస్ఆ? 2001లో పెట్టినాడు పార్టీ పేరు టిఆర్ఎస్, మొన్న దేశమంతా వెళ్తామని పెట్టుకున్న పేరు బిఆర్ఎస్. మరి ఏమైంది? బిఆర్ఎస్ కు ఏం రోగం పుట్టింది? ఏం ప్రాబ్లం వచ్చింది? ఇలా ఎందుకు భయపడతా ఉన్నారు? మళ్ళీ వెనక్కి ఎందుకు పోతా ఉన్నారు అంటే వరుస ఓటములు, బిడ్డ జైలుకోవుడు, వీళ్ళ మీద కేసులు, రకరకాల సమస్యలు అన్ని చుట్టుముడుతుంటే ఏం చేయమంటారు? మళ్ళా అసలే సెంటిమెంట్లు ఎక్కువ. సెక్రటేరియట్ 1200 పెట్టి కట్టిన, 1200 కోట్లు పెట్టి కట్టిన సెక్రటేరియట్ కూడా చక్కగా పోలేడు. ఎందుకోసం అంటే అక్కడ వాస్తు లోపం ఉందని. అట్లే ప్రగతి భవన్ కూడా 800 కోట్లు పెట్టుకొని మార్చుకుంటాం మనందరం చూసినాం. గతంలో ఉన్న సీఎం క్యాంప్ ఆఫీస్ కి ఆయన పరిపాలనలోకి వచ్చినాక దాన్ని ఎట్లా మార్చుకున్నాడు, అట్లే ఇక్కడ కూడా, అక్కడ కూడా అన్నిటికీ వాస్తు దోషాలు, వాస్తుకు సంబంధించిన విషయాలు బాగా పట్టించుకున్న కేసీఆర్ చివరికి పార్టీ పేరులో కూడా వాస్తు కలిసి వస్తలేదని డిసైడ్ అయిపోయాడు. అందుకోసమే మీరు ఇంకోసారి చూసి ఎప్పుడన్నా బంజారా హిల్స్ పోతే అక్కడ బీఆర్ఎస్ భవన్, ఇప్పుడు మళ్ళీ టిఆర్ఎస్ భవన్ అవుతుంది అనుకో, తెలంగాణ భవన్ ను ఎన్నిసార్లు మార్చారు తెలుసా? గేట్లు ఇటుకెళ్ళి అటు, అటుకెళ్ళి ఇటు, అటుకెళ్ళి ఇటు, ఇట్లా రకరకాలుగా వాస్తు మార్చుకుంటా వచ్చారు. సో వాస్తు మారుస్తుంటే ఆయన గ్రహ వాస్తు మారిస్తే ఆయన భవిష్యత్తు మారిపోతా ఉన్నట్టుంది అని చెప్పి ఆయన 2-3 సార్లు మారిస్తేనే 2 సార్లు అధికారంలోకి వచ్చాడు. అది బాగా నమ్ముతున్నారు. ఇప్పుడు మళ్ళీ అది మారితేనే మా జీవితాలు మారుతాయని డిసైడ్ అయిపోయినట్టు ఇక టీఆర్ఎస్ కండు వేసుకున్నాడు. దొరకకేసుకున్నాడు అని చాలా మంది అనుకున్నారు. బీఆర్ఎస్ కండువా దొరకకేసుకున్నాడు అంటే కాదు, మళ్ళీ మనది టీఆర్ఎస్ఏ కాబోతుందని సూత్రప్రాయంగా ఏమంటారు ఒక గుర్తులాగా, ఒక సూచిలాగా, ఇక చూసిర్రా అని ఒక హింట్ ఇచ్చి మన పార్టీ పేరు మారబోతుందని చెప్పడానికి ప్రయత్నం చేసిండు హరీష్ రావు. ఇక చూడండి, హరీష్ మెడలో టిఆర్ఎస్ కండువా ప్రత్యక్షం, గులాబీ లీడర్లో విస్తృతంగా చర్చలు. మేమే కష్టపడి కష్టపడి టిఆర్ఎస్ ను బీఆర్ఎస్ అని పిలిచి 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 బీఆర్ఎస్ కాస్త మళ్ళీ టిఆర్ఎస్ అయిపోతే మళ్ళీ నేర్చుకోవాలి మేము, మళ్ళీ టిఆర్ఎస్ అని చెప్పాలి. టిఆర్ఎస్ ను టిఆర్ఎస్ గా, బీఆర్ఎస్ ను టిఆర్ఎస్ గా మారుస్తున్నట్టు తెలుస్తుంది. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర ఓటమితో నేతలు కార్యకర్తల నుంచి ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో పార్టీ పేరు మార్చేందుకు గులాబీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఈ విషయంపై త్వరలో కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవాలని భావిస్తున్నట్టు తెలిసింది. పేరు మార్పునకు ఎలక్షన్ కమిషన్ పలు వివరణలు కోరే అవకాశం ఉందని, అందుకు అవసరమైన సమాచారాన్ని సైతం సిద్ధం చేస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఇన్ని రోజులు పేరు మార్పు ఇష్యూ తెర మీదకు వస్తున్న నేపథ్యంలో ఇటీవలే లీడర్లు చేసిన కామెంట్లు బుధవారం పటాన్ చెరువులో జరిగిన కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు మెడలో టీఆర్ఎస్ కండువా కనిపించడం ఈ అంశానికి బలం చేకూరుస్తుందని చర్చ అందరిలో వినిపిస్తా ఉంది. సో మొత్తానికి ఇప్పుడు తెర మీదకు మళ్ళీ పార్టీ పేరుకు సంబంధించినటువంటి అంశం వచ్చింది. హరీష్ రావు మెడలో వేసుకున్నటువంటి కండువా బీఆర్ఎస్ కాదు, టిఆర్ఎస్ అది. సో అందుకోసమే ఈ చర్చ అంతా వచ్చింది. ఇక 2025 డిసెంబర్ నాటికి పాలమూరు రంగారెడ్డి పూర్తి, మిగతా ప్రాజెక్టుల పనులను కంప్లీట్ చేస్తామంటూ 15 ఆగస్టు నాటికి ఇగో ఆగస్టు 15 సీతారామ ప్రాజెక్టు ప్రారంభం చేస్తూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇరిగేషన్ అధికారులతో కూడా రివ్యూ 2025 డిసెంబర్ వరకు, 2025 డిసెంబర్ వరకు. ఇట్లయితే పర్వాలేదు, పాలమూరు రంగారెడ్డి పూర్తి 2025 లోపు అయిపోతే సరిపోతుంది డిసెంబర్ లోపు. కానీ పక్క రాష్ట్రంలో కూడా పోలవరంను పట్టిసీమను ఈ డిసెంబర్ లోపు అయిపోతుంది, డిసెంబర్ లోపు అయిపోతుంది అని చెప్పి చేయలేకపోయారు. అక్కడ మంత్రి అనిల్ కుమార్ ఉండే, ఆయన కూడా గట్టిన అసెంబ్లీలో ఏమేమో చెప్పిండు, ఏదేదో మాట్లాడిండు, అయిపోతుంది చూడురు అని చెప్పి, కానే కాలేదు. ఇక్కడ కూడా ఇట్లనే చేస్తారా మరి చేస్తారా అనేది పెద్ద ప్రశ్న. సో నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు పూర్తి అయిపోతుందని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు.